హలో పిల్లలు, ఎలా ఉన్నారు? అందరూ సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారా? ఈరోజు నేను మరొక కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ మొదలు పెట్టేద్దామా? అనగనగా ఒక ఊళ్ళో శివయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాట. అతను కొంతమంది తన దగ్గర పనిచేసే వాళ్ళని తీసుకుని కొన్ని వస్తువులు తీసుకుని చుట్టుపక్కల పట్టణాల్లో అన్నిట్లో అమ్మడానికి బయలుదేరట. కొన్ని వస్తువులు అమ్మగా కొంత డబ్బు వస్తుంది కదా, ఆ డబ్బుతో వేరే ఇంకొన్ని వస్తువులు కొనడం, వాటిని తిరిగి అమ్మడం, ఇలా ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నట్ట. ఆ విధంగా అభివృద్ధి చేస్తూ వ్యాపారాన్ని బాగా డబ్బులు కూడా సంపాదించట. ఈ శివయ్య ఒకరోజు ఒక ఊరికి వెళ్ళాట. అక్కడ ఒక సత్రంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఇంకొక వ్యాపారి ఒకతను పరిచయం అయ్యాట శివయ్యకి. అతను శివయ్యతో అన్నట్ట, అయ్యా మిమ్మల్ని చూస్తుంటే ఈ ఊరికి కొత్తవారిలో ఉన్నారు, మీకు ఇక్కడ ఆచారాలు పద్ధతులు అవి తెలిసినట్లు లేవు అన్నట్ట. అప్పుడు శివయ్య అన్నట్ట, నిజమే, నేను ఈ ప్రాంతానికి కొత్తవాణ్ణి, ఇక్కడ ఆచారాలు పద్ధతులు నాకు తెలియవు, మీరు చెప్తే తెలుసుకుంటాను అన్నట్ట. అప్పుడు అతను చెప్పాట, ఈ ఊరికి ఎవరైనా సరే కొత్త వ్యాపారి వస్తే గనక మంచి మంచి బహుమతులు తీసుకెళ్ళి రాజుగారిని స్వయంగా కలిసి సమర్పించాలి, అది ఇక్కడ ఆనవాయితీ అన్నట్ట. అప్పుడు ఈ శివయ్య ఏం చేశాట, ఒక బంగారు పళ్ళెంలో మంచి ఖరీదైన బట్టలు తీసుకుని రాజుగారి దగ్గరకు వెళ్ళాట. రాజుగారు వాటిని తీసుకుని ఆ రాత్రికి చదరంగం ఆడటానికి తన అంతఃపురానికి రావాలి అని చెప్పి శివయ్యకి చెప్పారట. ఇంతకీ చదరంగం అంటే ఏంటో తెలుసా? మనందరం ఆడతాం కదా చెస్, దాన్ని తెలుగులో చదరంగం అంటారు. రాజుగారు చెప్పింది విని శివయ్య కూడా ఆనందంగా అంగీకరించి ఆ రోజు రాత్రి చదరంగం ఆడటానికి రాజుగారి దగ్గరికి అంతఃపురానికి వెళ్ళాడట శివయ్య. చదరంగం ఆడటానికి ముందు రాజుగారు శివయ్యతో అన్నారట, ఒక్క షరతుంది, నా దగ్గర ఒక పిల్లుంది, దాని నెత్తి మీద ఒక దీపం పెట్టుకొని నా పక్కన కూర్చుంటుంది, అది తల కదిలిస్తే ఆ దీపం పడిపోతుంది, మనం చదరంగం ఆడుతున్నంతసేపు అది కదలకుండా కూర్చుంటే నీ సామాన్లన్నీ నేను తీసేసుకుంటాను, అంతేకాకుండా నిన్ను ఖైదీగా చెరసాలలో బంధిస్తాను, అలా కాకుండా ఆ పిల్లి తన తల కదిల్చి దీపం కింద పడిపోతే నా దగ్గరున్న సొమ్మంతా నీకు ఇచ్చేస్తాను అని చెప్పాట. ఇది వినగానే శివయ్య ఆలోచనలో పడ్డాట. అసలు ఈ పిల్లేంటి, ఈ నెత్తి మీద దీపం ఏంటి, చివరి వరకు అది కదలకుండా కూర్చోవడం ఏంటి, ఇందులో ఏదో మోసం ఉంది అనుకున్నట్ట.
తనకేదో కీడు జరగబోతోంది అని గ్రహించాట. అప్పుడు అనుకున్నట్ట, అసలు నేను ఈ పట్టణానికే ఎందుకు రావాలి, ఈ ఆపద ఎందుకు కొని తెచ్చుకోవాలి అని అనుకున్నట్ట. ఇంకా నేను నా ఊరికి క్షేమంగా తిరిగి వెళ్ళలేను అని అన్న నిర్ణయానికి వచ్చేసట. ఆ నిర్ణయానికి వచ్చిన తర్వాత శివయ్య రాజుగారు చదరంగం ఆడటం మొదలుపెట్టారట. రాజుగారు ఏం చేశారట, ఆ పిల్లి తల మీద ఒక దీపం పెట్టారట. వీళ్ళ ఆట ముగిసే వరకు ఆ పిల్లి ఆ నెత్తి మీద దీపం పెట్టుకుని అలా ఒక బొమ్మలాగా కూర్చుండిపోయిందట. శివయ్య చాలా ఆశ్చర్యపోయాట. అలా వాళ్ళిద్దరూ 3 రాత్రులు 3 పగళ్ళు అలా చదరంగం ఆడుతూనే ఉన్నారట. వీళ్ళు ఆడినంతసేపు ఆ పిల్లి కదలకుండా ఒకే భంగిమలో అలాగే కూర్చుందట. ఇంకా శివయ్య చేసేదేం లేక తన ఓటమిని అంగీకరించట. రాజుగారు ఏం చేశారట, అతడి దగ్గరున్న సరుకులన్నింటినీ తీసేసుకున్నారట. శివయ్యను కూడా జైల్లో పెట్టారట. శివయ్య సేవకులలో ఒకడు ఈ విషయాన్ని తన యజమాని భార్యకి తెలియజేశాట. ఆవిడ చాలా తెలివైన ఆవిడట. ఎలాగైనా సరే తన భర్తని ఆ జైలు నుంచి విడిపించుకురావాలి అని నిశ్చయించుకుందట. అనుకుని ఏం చేసిందట, కొన్ని ఎలుకల్ని పట్టించి ఒక సంచిలో పెట్టించిందట. ఆవిడ ఏం చేసిందట, ఒక మగవాడిగా వేషం ధరించి ఆ ఎలుకలున్న సంచిని ఇంకొన్ని మంచి మంచి బట్టల్ని తీసుకొని తన భర్త ఏ ఊరిలో అయితే ఉన్నాడో ఆ ఊరికి వెళ్ళిందట. ఆ ఊరికి వెళ్తూనే రాజుగారిని కలిసి ఆయనకి విలువైన కానుకల్ని బంగారు పళ్ళెంలో పెట్టి అందించిందట. ఈ పురుష రూపంలో ఉన్న ఆవిడ్ని రాజుగారు ఈవిడ స్త్రీ అని గుర్తుపట్టలేదట. గుర్తుపట్టకుండా ఆవిడ అందించిన బహుమానాలన్నీ తీసుకుని ఎప్పట్లాగే ఆవిడ్ని చదరంగం ఆడటం కోసం ఆహ్వానించాట. ఆహ్వానించి తన షరతులన్నీ చెప్పారట రాజుగారు. ఆవిడ కూడా నేను ఆ చదరంగం ఆడతాను అని రాజుగారి దగ్గర కూర్చుని ఏం చేసిందట, తనతో తెచ్చిన ఈ ఎలుకలున్న సంచిని పక్క గదిలో పెట్టిందట. తన సేవకుడికి చెప్పిందట, నువ్వు ఆ గదిలోనే ఉండు, నేను సైగ చేసినప్పుడు నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పి రహస్యంగా అతనికి ఓ విషయం చెప్పిందట. సరే, రాజుగారును ఆవిడ ఆట మొదలుపెట్టారట. పిల్లి కూడా దీపం నెత్తి మీద పెట్టుకుని అలాగే కూర్చుందట. ఆట జరుగుతూనే ఉందట. కొంతసేపటికి ఆవిడ ఏం చేసిందట, తన సైనికుడికి ఒక సైగ చేసిందట. అతడు మెల్లగా ఏం చేశాట, ఆ సంచిని తెరిచి కొన్ని ఎలుకల్ని వీళ్ళు ఎక్కడైతే చదరంగం ఆడుతున్నారో ఆ గదిలోకి పంపించాట. పిల్లి ఈ ఎలుకల్ని చూసిందట. వెంటనే ఒక్కసారిగా ఏం చేసిందట, పరిగెత్తుకుంటూ వాటిని పట్టుకోవాలని చెప్పి పరిగెత్తేసిందట. ఆ పరిగెత్తటంలో ఏమైందట, తల మీదున్న దీపం కింద పడిపోయిందట. అది చూడగానే శివయ్య భార్య ఏమందట ఆనందంగా, మహారాజా తమరు ఓడిపోయారు అని చెప్పిందట.
రాజుగారు ఏం చెప్పారు? ఆయన ఓడిపోతే తన ఖజానాలో ఉన్న విలువైన వస్తువులు ఏవైనా కానీ వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పారు. ఆ మాట ప్రకారం ఖజానాలో ఉన్న విలువైన వస్తువులు ఇవ్వడంతో పాటు ఈ శివయ్యని కూడా విడిపించారట. అప్పుడు శివయ్య భార్య ఏం చేసిందట, తను ఒక మగవాడిగా వేసుకున్న వేషం అంతా తీసేయగానే ఈ రాజుగారు చాలా ఆశ్చర్యపోయారట. అప్పుడు ఆవిడ చెప్పిందట, మహారాజా, నేను నా భర్తని రక్షించుకోవడానికే ఇలా వేషం ధరించాను అని చెప్పిందట. రాజుగారు కూడా ఆవిడ తెలివికి చాలా సంతోషించారట. వాళ్ళిద్దరికీ రకరకాల కానుకలిచ్చి సత్కరించారట. అప్పుడు శివయ్య అతని భార్య ఆనందంగా వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారట. ఇది పిల్లలు కథ బాగుంది కదా? చూసారా, ఉపాయం ఉంటే ఎంతటి అపాయాన్నైనా జయించొచ్చు అన్న విషయం తెలిసింది కదా మనకి ఈ కథలో. పిల్లలు, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తారు కదూ. అలాగే మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు కథ కంచికి, మనం నిద్రకి. Good night.